ఈరోజు మీరు చేసే ఈ చిన్న పని మీ అదృష్టాన్ని అద్భుతంగా మారుస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారన్నమాట. 5 లవంగాలు, ఒక పచ్చిమిర్చి, ఈ రెండు సాధారణ వస్తువులు కలిసినప్పుడు పుట్టే శక్తిని ఎవ్వరు కూడా తక్కువ అంచనా వేయలేరనే చెప్పాలి. ఎందుకంటే ఇది సాధారణ పరిహారం కాదు, ఇది అద్భుతాల్ని సృష్టించే ఒక అద్భుతమైన పరిహారం అని కూడా చెప్పవచ్చు. మీరు ఈ video చూస్తున్న క్షణం నుంచే మీ జీవితంలో ఒక మార్పు అనేది మొదలవబోతుంది. 5 లవంగాలండి, ఒక పచ్చిమిర్చి, అంతే. ఈ చిన్న పరిహారం మీ జీవితాన్నే మార్చే బలాన్ని కలిగి ఉంటుంది. ఈ చిన్న పరిహారం వెనుకున్న రహస్యం, శాస్త్రబద్ధత, ఆసక్తికర విశేషాలు తెలుసుకుంటే మీరు కూడా నిజంగా ఇవి నా కోరికలు నెరవేరుస్తాయా అని ఆశ్చర్యపోతారనే చెప్పాలి. ఏమిటంటే 2 ఏళ్లుగా ఒకే ఒక కోరిక మనసులో మీకు వస్తూ ఊగిసలాడుతూ ఉన్నదా? ఏదైనా పని మొదలు పెడితే చాలా చూపులు అడ్డుపడుతున్నాయా మీకు? మీరు ఎంత ప్రయత్నించినా ఆ కోరిక నెరవేరదు అనిపిస్తుందా? లేదా అసంతృప్తిగా ఉందా? ఈ రోజండి మీ జీవితాన్ని మార్చే రోజనే చెప్పాలి. ఇది ఒక అద్భుతమైన పరిహారం. ఈ సమయంలో కనుక మీరు చిన్న పరిహారం సరైన విధంగా చేస్తే ఆ కోరిక నెరవేరటమే కాదు, అనుకున్న మీ కోరికలన్నీ కూడా అభిమతమంతా ఫలితం కూడా చక్కగా లభిస్తుంది. ఈ పరిహారం వెనుక దాగి ఉన్న ఆధారం ఇప్పుడే మీకు చెప్తానన్నమాట. ఏమిటంటేనండి, ప్రాచీన కాలం నుండి మన పెద్దలు ఏంటంటే ఒక దైవ చిట్కాలని చేయాలి అంటారు. ప్రతి కానుక లేదా ఎలాంటి నెరవేరని కోరిక ఏదైనా ఉంటే సింపుల్గా అండి 5 లవంగాల్ని తీసుకొని ఒక పచ్చిమిర్చి సహాయం తీసుకుంటే చాలు, మీకు ఆశ్చర్యకరమైన ఫలితాలైతే సాధ్యమవుతాయని చెప్పాలి అని పండితులు అంటున్నారు. చాలామంది ఈ పరిహారాన్ని చిన్నగా చూసినా నిజంగా శరీర శుద్ధి, ఆత్మ ప్రశాంతత, దోష నివారణ, ప్రతికూల శక్తుల నుంచి విముక్తి అన్నిటికండి ఇది అడుగుపెట్టింది అనే చెప్తారు చేసిన వారు. ఏమిటంటే ఈ పరిహారంలో ఉండే రహస్యం, 5 లవంగాలంటే ప్రాబల్యాన్ని, మార్గాన్ని అనుసరించడం, పచ్చిమిర్చి అంటే కారుతనం, శరీర శుద్ధి, శత్రువుల అడ్డంకుల్ని తొలగించడం అన్నమాట. వీటిని కలపటం వల్ల ఏమవుతుంది? నెగిటివ్ ఎనర్జీ తక్కువైపోతుంది, మన కోరికలు అద్భుతంగా నెరవేరుతాయి అని పెద్దలు చెప్పారు అని పండితులు అంటున్నారన్నమాట. అసలు ఏనాడైనా సరేనండి, మీరు ఏదైనా కొత్త శుభ ప్రారంభం చేయాలనుకున్నప్పుడు ఒక పెద్ద కార్యక్రమానికి ముందు లేక మీ కోరిక గొప్పదై మన్నించదగ్గదై ఉన్నప్పుడు అన్నమాట, మీరు ఈ పద్ధతిని ఫాలో కావటం వల్ల మీ అనుభూతిలో మార్పు, జీవితంలో సుస్థిర మార్పులు కనిపిస్తాయని ఎందరో పండితులు చెప్పారు అని చెప్పాలి. అంతేకాదండి, విజయానికే కాదు, వైవాహిక జీవితానికి, పిల్లల ఆరోగ్యానికి, వ్యాపార అభివృద్ధికి, ఇంట్లో శాంతి కొరకు కూడా ఈ చిన్న పరిహారం అన్నమాట. ఎన్నో జీవితాల్ని మార్చింది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. అయితే ఇన్ని ఉన్నా కూడా మీరు సరైన విధానం, సరైన ఈ లవంగాలను సరైన సమయాన్ని తెలుసుకొని చేసేవారు మాత్రమే ఈ పూజా ఫలాన్ని పొందగలరని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలన్నమాట. ఏమిటంటేనండి, ఇది మీరు మంచిగా ఒక నమ్మకంతో చేస్తే చాలు, ఒక అదృష్టం అనేది మీకు వస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. చిన్న మార్పే అనుకుంటారు కానీ ఊహించని ఫలితాలను అయితే తెస్తుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు చెప్తున్నారు. ఇప్పటి వరకండి మీరు చాలా మార్గాలు చూసుండవచ్చు, కానీ ఈ ఒక్క చిన్న పరిహారం ద్వారా ఈ పచ్చిమిరపకాయలు 5 లవంగాల్ని పెడితే మీ కోరికలు అద్భుతంగా నెరవేరే అవకాశం ఉంది అని పురాణాల్లో కూడా చెప్పబడింది. ఇదేమిటంటే మీ జీవితంలోని సంకెళ్ళని కత్తిరిస్తుంది, సమస్యలకు సరళమైన పరిష్కారాన్ని తీసుకువస్తుంది. వాస్తవానికి చాలామంది ఈ చిన్న పని చేసిన తర్వాత అనుకున్న ఫలితాలు, ఆరోగ్యం, ఇష్టం వచ్చిన విజయం సాధించుకున్నారు అని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈరోజు మీరు ఈ video చూశాక మీరు కూడా ఇంట్లో ఇలా ప్రయత్నించి ఎలా మారిందో మీరే చెప్పుకుంటారు అందరికీ. ఒకేసారండి 5 ఒక పచ్చిమిరపకాయ అంతే. ఇది పెద్ద పరిష్కారం మీకు మీ సమస్యలన్నిటికని కూడా చెప్పవచ్చు. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా మీరు ఈ క్రేజీ పరిహారాన్ని అస్సలు మిస్ అవ్వకుండా చూసుకుంటూ వెళ్ళండి. అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఈ పరిహారంకున్న గొప్పతనం ఏంటంటేనండి, ఈ పరిహారం చేసిన తర్వాత ఎవ్వరికీ సాధ్యం కానివి మీకు సులభంగా సాధ్యమవుతాయి అని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఒక్కసారి మీరు ఊహించండి, మీరు ఎంతకాలంగా కోరుకుంటున్న ఆ పని, ఆ కోరిక, మనసులోని స్వప్నాలు ఇవన్నీ కూడా అన్నమాట ఈ చిన్న పరిహారం తర్వాత మీకు సాకారం అవుతాయనే చెప్పాలి. ఆ ఆనందం అనేది అబ్బా అనుభవిస్తే కానీ తెలియదు మీకు. ఏమిటంటే కాదు మనకి జరగవు, మనకి ఇంకా మన కోరికలు తీరవు అనుకున్నప్పుడు అవన్నీ కూడా జరిగినప్పుడు ఆ ఆనందం అనేది ఎంత అద్భుతంగా ఉంటుందో అసలు ఊహించుకుంటేనే చాలు అని కూడా పండితులు చెప్తున్నారనమాట. అందుకే ఈరోజు చేసే ఈ పరిహారం అంత శక్తివంతమైంది. మీ దృష్టిని తిప్పి మీ అదృష్టం వైపు మిమ్మల్ని నడిపిస్తుంది. చెడు శక్తులు మీకు అడ్డం పడుతూ ఉన్నా, మిమ్మల్ని వెనక్కి కాళ్ళు పట్టి గుంజుతూ గుంజుతూ లాగి అవతల పారేస్తున్నా కూడా మీరు ఎదురుగా ఉన్న అడ్డంకులన్నీ కూడా, ఇలా చేసేవన్నీ కూడా మీకు చుట్టుముట్టి మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేసే ఆటంకాలన్నీ కూడా అండి ఈ పరిహారంతో కరిగిపోతాయనే చెప్పాలి.
లవంగం అనేది అగ్నితత్వం కలిగిన శక్తి. ఇది చెడు లక్షణాలను, చెడు శక్తుల్ని ఎమ్మటే దహనం చేస్తుంది. పచ్చిమిర్చి అనేది నెగిటివ్ ఎనర్జీని కట్టిపడేసే శక్తి. ఈ రెండు కలిసినప్పుడు పుట్టే శక్తి ఉంటుంది చూశారు, మీరు ఇప్పటి వరకు అనుభవించిన ఒక అద్భుతమైన ప్రభావాన్ని చూపిస్తాయి అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటే ఈ పరిహారం అనేది మీ అదృష్ట ద్వారం తెరుచుకునే తట్టు చేస్తుందని కూడా చెప్పాలన్నమాట. ఈ చిన్న పరిహారం చేస్తేనండి ఇంకొకటి కూడా చెప్తున్నారు పండితులు. ఏమిటంటే మన ఇంట్లో నిధుల్ని నిల్వ చేయించుకునే శక్తిని కలిగిస్తుంది అని కూడా చెప్తున్నారనమాట. ఇది చేయటం వల్ల ప్రేమ, ఉద్యోగం, డబ్బు ఏదైనా కావచ్చు. ఆ రోజు అన్నమాట మీకు ప్రతిసారి ఈ ప్రయత్నాలకు అడ్డుపడేవి లేకుండా దారులు అనేది తెరుస్తుందన్నమాట. వీటికి చిన్న పరిహారం అండి, కానీ ప్రభావం చాలా గొప్పది అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఎందుకంటే ఈరోజు శక్తి అనేది ఈ లవంగాల ద్వారా మరియు పచ్చిమిర్చి ద్వారా మీ మేలు కొలుపుతుంది అని పండితులు చెప్తున్నారు. అయితే ఇప్పుడు మీరు అనుకుంటారు, అసలు లవంగాలతోనే ఎందుకు చేయాలి, ఇంకేదైనా వస్తువుతో చేయలేమా అని. అది కాదండి. లవంగం అంటే కేవలం మనం వంటింట్లో వాసన కోసం వాడే దినుసు కాదనే చెప్పాలి. ఇది ఒక శక్తి వాహకం, దివ్య శక్తిని ఆకర్షించే భౌతిక సాధనం అని కూడా చెప్పాలి. పురాతన గ్రంథాల్లో లవంగాన్ని అగ్నితత్వ బీజం అని పిలుస్తారు. లవంగం దహనమయ్యే క్షణంలో దాని నుంచి వెలువడే సుగంధం కేవలం వాసన కాదు, ఇది చెడు తరంగాలను కరిగించి ఆత్మశక్తిని శుద్ధి చేసే ఆధ్యాత్మిక వాయువు అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే మన చుట్టండి కనిపించవు కానీ చాలా అంటే చాలా ప్రతికూల శక్తులు ఉంటాయని పండితులు అంటున్నారు. అన్నీ మన కళ్ళకు కనిపించవు, కాకపోతే మనకి మంచి చేసే దైవం ఎలా కంటికి కనిపించదో అలాగే చెడు చేసే చెడు శక్తులు కూడా మన కళ్ళకు కనిపించవన్నాయి చెప్పాలన్నమాట. ఇంకా ఏమిటంటే దృష్టి అండి, ఈర్ష్య, నెగిటివ్ ఆలోచనలు ఇవన్నీ కూడా అన్నమాట వాయుతత్వంలోనే ప్రయాణిస్తాయి. ఇవి మన మీద పడ్డాయనుకోండి ఇక మన అదృష్టాన్ని ఆపేస్తాయి. ఏమిటంటే లవంగం అనేదండి చిన్నదైనా అందులో దాగి ఉన్న ఔషధ శక్తి, ఆధ్యాత్మిక శక్తి రెండు అమోఘమనే చెప్పాలి. కేవలం ఒక్క లవంగం కాదు, ఇక మనం ఈ 5 లవంగాలు, ఎందుకంటే ఈ సంఖ్యనే శాస్త్రము, పౌరాణిక విశ్వాస పవిత్రంగా గుర్తించిందనమాట. మీకు ఇక 5 లవంగాలు ఎందుకు అని అనుకుంటారు. అదే క్వశ్చన్ నేను కూడా పండితుల్ని అడిగాను. అడిగినప్పుడు వారు ఏం చెప్పారు అంటే, ఎందుకంటే సంఖ్య అనేది 5 అనేది పంచభూతాలకి సంబంధించిందనమాట. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం అనే 5 తత్వాలని సమతుల్యం చేసే శక్తి సంఖ్య అన్నమాట. అది ఒక్క లవంగం ఒక్క తత్వానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. ఒక్కొక్క లవంగం, మొదటి లవంగం ఏమో భూమి అంటే స్థిరత్వం, సంపద. రెండవ లవంగం నీరు, ప్రవాహం, శాంతి. మూడవ లవంగం అగ్ని, ఉత్సాహం, దుష్టశక్తి నాశనం. నాలుగవ లవంగం గాలి, వేగం, అవకాశాలు. ఐదవ లవంగం ఆకాశం, అంటే దైవ అనుగ్రహం, అదృష్టం. ఈ 5 లవంగాలు కలిసినప్పుడు పంచభూతాలు ఒకే రేఖలో స్థిరమవుతాయి అని పండితులు చెప్పారన్నమాట. అదే మానవుడి యొక్క ఆరాన్ని పూర్తిగా బలపరుస్తుంది. మీరు చేసే ఈ పరిహారం అండి, ఈ పంచభూత శక్తుల్ని సమన్వయం చేయటం వల్లంట ఇది సాధారణ క్రతువుగా కాకుండా దివ్య కర్మగా మారుతుంది. ఇది సాధారణమైన వస్తువుగా కాకుండా ఒక దివ్యమైన కర్మగా మారుతుందట. ఇక పచ్చిమిర్చి ఈ తత్వాలను ప్రేరేపించే స్పార్క్లా పనిచేస్తుంది. అందుకే 5 లవంగాలు పచ్చిమిర్చిలో గుచ్చినప్పుడు అది శక్తి వాహకం అవుతుంది. దుష్ట శక్తి వెళ్ళిపోతుంది, అదృష్ట శక్తి చేరుతుంది. ఈ కారణం వల్లనే ప్రతి శక్తివంతమైన పరిహారాల్లోనంటండి సంఖ్య 5కి మరియు లవంగానికి అంత ప్రత్యేక స్థానం ఉందనే చెప్పాలి. ఇది కేవలం వాసన కాదు, ఇది మీ అదృష్టానికి తాళం చెవి అని కూడా పండితులు చెప్తున్నారు.
అదన్నమాట అండి విషయం. ఇక video లోకి వచ్చేస్తేనండి, మీరు video ని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ.
ఒక్కొక్కసారి ఏమవుతుందంటేనంటండి, పెద్ద పెద్ద పూజలు, పుణ్యస్నానాలు చేసినా కోరికలు తీరటం లేదండి అని చాలామంది బాధపడుతూ ఉంటారనమాట. అలాంటప్పుడు మీరేం చేస్తారంటే ఈ ఒక్క చిన్న పరిహారం చేయటం ద్వారా మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అనే చెప్పాలి. అంతేకాదండి, ఈ పరిహారాలు చేసిన వారు అద్భుతాలనే చూశారనమాట. ఖచ్చితంగా ఈ పరిహారం చేయటం వల్ల ఫలితాలు అయితే పొందారు. ఒక్కరికి కూడా మాకు ఫలితం రాలేదు అని చెప్పిన వారే లేరు అని కూడా పండితులు చెప్తున్నారనమాట. కాబట్టి మీరు కూడా అండి ఈ పరిహారాన్ని చేస్తే అద్భుతమైన ఫలితాలను అయితే పొందుతారని కూడా చెప్తున్నారు. ఈ పరిహారం చేసిన తర్వాత అంటండి, ఇంకా మీ ఇంట్లో ఎలాంటి బాధలు, సమస్యలు ఉన్నా సరే అన్నమాట. ఏంటంటే ఒక్కొక్కసారి ఇంట్లో బాధలు, సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి ఎవరికైనా. ఎందుకు ఇలా అంటున్నారు అంటే కనుకండి, దానికి కారణం ఏంటంటే మీకు తెలియదు. ఇది సమస్య కారణం ఏమిటి, దానికి ఏదైనా కారణం ఉండొచ్చు. అది పితృదోషం కావచ్చు, లేదా ఇంకేదైనా అన్నమాట, అంగారక దోషం కావచ్చు. ఇక మీ జాతక ఫలంగా చూసుకున్నా, మీ పూర్వజన్మ కర్మల ఫలంగా చూసుకున్నా, లేదా నెగిటివ్ ఎనర్జీ అనో, చెడు దృష్టి, అలా రకరకాలుగా అండి ఏ రకంగా వస్తుందో మనకి అర్థం కాదనమాట. అయితే మీరు ఈ పరిహారం అనేది చేసుకున్నారనుకోండి, చేసుకుంటే చాలు, ఈ ఇన్ని రకాల దోషాలన్నిటి నుంచి కూడా మీరు విముక్తి పొందుతారనే చెప్పాలన్నమాట. ఈ ఒక ప్రత్యేకమైన రోజు అంటూ ఏది ఉంటుందో ఆ రోజు తీసుకొని మీరు చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కార్తీక మాసం నడుస్తుంది కాబట్టి అండి, ఈ కార్తీక మాసంలో మీరు ఒక మంచి రోజు చూసుకొని ఈ పరిహారం చేస్తే ఇక మంచి అద్భుతమైన గొప్ప ఫలితాలను అయితే పొందవచ్చు. కార్తీకం అయిపోయినాక మీకు ఈ video కనపడ్డా మీరు ఉన్న రోజులలో మంచి రోజు ఏదో చూస్ చేసుకున్నా మీకు రిజల్ట్ అయితే సేమ్ వస్తాయనే చెప్పాలి. కాకపోతే మీరు మంచి రోజులు చూసి చేసుకోండి, సరిపోతుందన్నమాట. మీరు ఈ రోజునండి ఇంకా ఈ పరిహారం చేస్తున్నారంటే మీరు దాని ఫలితాన్ని అయితే తప్పకుండా పొందుతారనే చెప్పాలి. అంటే చాలా ఆలస్యం అవుతుందేమో అని నేను కూడా అడిగాను పండితుల్ని, ఏమండి ఇప్పుడు పరిహారం చేస్తాం కదా, మరి రిజల్ట్ ఎప్పుడు వస్తుందండి అని అంటే వారు అన్నారు మీరు చాలా త్వరగా ఫలితాలను అయితే పొందుతారు చేస్తే అని చెప్పారు. కాబట్టి ఇప్పుడు మనం పరిహారం గురించి అయితే మాట్లాడుకుందామండి. అయితే ఏంటంటే ఈ పరిహారాన్ని ఏ సమయంలో చేయాలి, ఎవరు చేయాలి, ఎలా చేయాలి అనేది తెలుసుకోవటం చాలా ముఖ్యం. కాబట్టి ఈ వీడియోలోనండి ఒక్కొక్కటిగా చెప్పుకుంటూ వెళ్ళిపోదామన్నమాట. ఎందుకంటే అలా మీకు అర్థం కావాలి కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూసుకుంటూ వెళ్ళండి. ఇదేమిటంటేనండి పరిహారం అనేది మీ యొక్క ప్రయోజనం కోసం మరి మీ పేదరికం తొలగించడానికి అన్నమాట. కాబట్టి మీకు లాభం అనేది అయితే విపరీతంగా వస్తుంది. ఈ 5 లవంగాల్ని ఒక పచ్చిమిర్చితో చేసే ఈ పరిహారం అండి మనం ఈ ఆదివారం అయినా చేసుకోవచ్చు, సోమవారం అంటే చేసుకోవచ్చు. మీకు ఎప్పుడు చేయాలి అంటే కనుక ఒక మంచి రోజు చూసి చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. రాహుకాలం యమగండం టైంలలో అస్సలు చేయకండి. ఇక ఏమిటంటే ఏ సమయంలో చేయాలన్నది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఈ పరిహారాన్ని అండి చాలామంది ఇలాగే నాకు డౌట్ వచ్చి అడిగాను, ఏమండి ఈ పరిహారం ఎవరైనా నియమాలు ఉన్నాయా, వారు చేయాలి వీరు చేయాలని, ఎవరెవరు చేయాలి ఎవరెవరు చేయకూడదు అని అడిగితే ఏం చెప్పారంటేనండి, ఇంట్లో ఉన్న ఆడవారు ఎవరైనా, పెద్దవారైనా చిన్నవారైనా ఎవరైనా సరేనండి ఈ పరిహారాన్ని చేయవచ్చు అన్నమాట. ఇక మీరు మాకు అందరికీ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి ఇంట్లో అంటే కనుకండి ఇంట్లో సభ్యులందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇక ఒక వ్యక్తి తనకంటూ ఏదైనా కోరిక ఉంటే కానీ, తనకంటూ ఏదైనా బాధ ఉంటే కానీ, ఏదైనా ఇబ్బంది ఉంటే కానీ తన కోసమే చేయాలనుకున్నా కూడా ఈ పరిహారాన్ని తను స్వయంగా చేసుకోవచ్చు. ఆడవారైనా చేసుకోవచ్చు, మగవారైనా చేసుకోవచ్చు, వృద్ధులైనా చేసుకోవచ్చు, పిల్లలైనా చేసుకోవచ్చు. మీకు ఎగ్జామ్స్లలో బాగా మార్కులు రావాలన్నా, మీకు ఎదుటి అంటే మీరు చదివే చదువు మీకు అర్థం కాకుండా పోతున్నా, ఇక మీకు ఏ రకమైన సమస్యలు ఉన్నా కూడా మీరు చక్కగా చేసేసుకోవచ్చు అన్నమాట. ఇక మిగిలిన ఇంట్లో ఎవరైనా సరేనండి తమ కుటుంబం యొక్క ఆనందం శాంతి కోసం కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇందులో ఎలాంటి ఇబ్బంది లేదు. అంటే ఈ పరిహారాన్ని ప్రతి ఒక్కరు కూడా చేయవచ్చు.
అయితే అయ్యో ఈ పరిహారం చేసే టైంకి నాకు కుదరట్లేదండి, ఏం చెయ్యాలి, నాకే సమస్యలు ఎక్కువ ఉన్నాయంటే మీ ఇంట్లో వారు ఎవరైనా సరే మీ పేరు మీద మీ కోరికను చెప్పుకుంటూ మీ సమస్యను చెప్పుకుంటూ ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఏ సమయంలో చేయాలి అన్న సందేహం మనందరికీ వస్తుంది. అదే విషయాన్ని నేను కూడా అడిగాను. అడిగినప్పుడు ఏం చెప్పారంటే ఉదయం చేసుకోవచ్చు, మీరు ప్రదోష సమయంలో అన్నమాట, ప్రదోషకాల సమయంలో సాయంత్రం కూడా చేయవచ్చు అని అడిగారనమాట. కాకపోతే ఏది ఉత్తమ సమయం అని కూడా అడిగితే ఇక ఇది చేయటానికి ఏం చేయాలంటే 5 లవంగాలు ఒక పచ్చిమిరపకాయతో కూడిన ఈ పరిహారాన్ని ప్రయత్నించడమే మిగిలి ఉంది. కాబట్టి అలా కాదండి, పొద్దున్న అంటే కుదురుతుందో లేదో, మరి సాయంత్రం చేయొచ్చా అంటే సాయంత్రం కూడా ఈ పరిహారాన్ని చేయవచ్చు అని చెప్పారు. ఇక మిగిలినవి కొంతమందికి ఏంటంటే పొద్దున్న చేస్తామండి అనుకుంటే సమస్య లేదనమాట. కాకపోతే మనం ఎప్పుడైనా చేయొచ్చు. అయితే ఇక మనము ఈ పరిహారాన్నండి ఒక అద్భుతమైన రోజులు, మంచి రోజులు చూసుకొని చేస్తే మనకి ప్రయోజనాలు చాలా అంటే చాలా లభిస్తాయని కూడా చెప్పారనమాట. కాబట్టి అందరి జీవితాల్లోనండి ఈ విధమైన పరిహారం చేయటం వల్ల ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకోవాలన్నమాట. మనం ముందు తీసుకున్న తర్వాత మన జీవితంలో అండి ఈ పరిహారం చేస్తే చాలా మార్పు అయితే వస్తుంది అని కూడా చెప్పారు. అయితే ఇది మీ జీవితంలోని అన్ని సమస్యలకి పరిష్కారం మరియు అన్ని అడ్డంకుల్ని తొలగించడానికి ఈ పరిహారం అనేది చేస్తున్నాము. కాబట్టి ఏం చేస్తారంటే ఈ రెండు అద్భుతమైన పరిహారాలు అయితే ఉన్నాయండి. రెండు పరిహారాలు అనేవి చాలా ప్రత్యేకమైనవి అనే చెప్పాలి. కాబట్టి ముందుగా ఒక పరిహారం ఏమిటంటేనండి, శత్రువులు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే 5 లవంగాలు మిరియాలు వేసి చాలా చిన్న పరిహారం అయితే చేయాలండి. ఈ రోజుల్లో అది చాలా కామన్ అయిపోయిందండి. ఉన్నట్టుండి ఎదుటివారికి ఒకరిని చూస్తే ఒకరికి శత్రుత్వం అనేది అలా వచ్చేస్తుందన్నమాట. గాలి ఎట్లా వీస్తుందో మనిషిని మనిషిని చూసుకుంటే అలాగే శత్రుత్వం అనేది కూడా పెరిగిపోతుందనే చెప్పాలి. ఈ శత్రుత్వం అనేది ఎన్ని అనర్థాలకు దారితీస్తుందంటేనండి, కొందరి జీవితాలను అయితే సర్వనాశనం చేస్తుందనే చెప్పాలి. అర్థం పర్థం లేని శత్రుత్వాలకి పోయి. కాబట్టి ఇలాంటి శత్రుత్వాలతో మీరు ఏదైనా బాధపడుతున్నారనుకోండి, మీ శత్రువులు ఎవరు, మీ శత్రువులు ఇక ఈరోజు మిమ్మల్ని ఏం చేస్తారో, ఎటువైపు నుంచి ఇబ్బంది పెడుతున్నారో అన్నది మీకు అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక చక్కగా ఈ పరిహారం చేస్తే ఆ శత్రుత్వం మొత్తం పోతుంది, వారి మొండితనం మొత్తం పోతుంది అని కూడా చెప్పవచ్చు. మీరు ఇంట్లో ఎంతమంది, 5గురు ఉన్నారండి. అప్పుడు లవంగాల్ని పచ్చిమిర్చిలో పాతిపెట్టి చిన్న పరిహారం చేస్తే శత్రువులు ఎవరైతే వ్యక్తిని అన్ని వైపుల నుండి నాశనం చేస్తారో, వారు ఎవరైతే ఇంకా వెనక నుంచి చేస్తారో ధనం పోయేలాగా, అంటే మన ఇంట్లో సంపాదించిన డబ్బు అనేది లేకుండా కొంతమంది సంపాదిస్తూ ఉంటే వారి డబ్బు లేకుండా వ్యాపారాలు నష్టపోయేటట్టు ప్రయత్నాలు చేస్తూ ఉంటారన్నమాట. ఇక అప్పుల సమస్యలన్నీ సృష్టిస్తారు. ఇక అనారోగ్య సమస్యలు ఇలాంటివన్నీ కూడా వస్తుంటాయండి.
కొంతమంది పైకి ఎంత మంచిగా నటించినా లోపల ఎట్లాంటి ఆలోచనలు అంటే కుళ్ళు కుతంత్రాలతో ఉంటారనే చెప్పాలన్నమాట. వారికి ఏం చేసేది వారికే అర్థం కాని ఒక ఉన్మాదంలో చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు ఎదుటి వారిని కూడా చెప్పవచ్చు. కాబట్టి మీ శత్రువులు ఎక్కడైనా ఉండవచ్చు, వారి గురించి ఇక మీరు తెలుసుకోవటం అవసరం లేదు. ఎందుకంటే వారు రహస్యంగా శత్రుత్వాన్ని కలిగి ఉంటారు. మనం తెలుసుకునే దానికంటే కూడా మనం ఈ విధమైన పరిహారం చేయటం వల్ల ఏమవుతుందంటే వారికి మీ జోలికి రారనే చెప్పాలి. మనం తెలుసుకొని ఓ అదా వీళ్ళ అని బాధపడే దానికంటే ఏమిటంటే ఒక్కొక్కసారి భయంకరమైన అనుభవాలు ఏమిటంటేనండి, చాలామంది చెప్పారు శత్రువులు ఎవరో మమ్మల్ని చేస్తున్నారని వాళ్ళు చాలా ఫీల్ అయిపోయి అటు ఇటు తిరిగి మొత్తానికి కనుక్కున్నాకంట వారు చాలా అంటే చాలా బాధపడ్డారండి. శత్రువులు చేసిన పనికి కాదు, వారు ఎవరినైతే నమ్మారో వారే వీరి శత్రువులని తెలిసినప్పుడు ఆ నమ్మక ద్రోహానికి వీరు చాలా అంటే చాలా బాధపడ్డారు. కాబట్టి ఇక శత్రువుల గురించి తెలుసుకోకుండానే ఆ శత్రువులు అనేవాళ్ళు మన జోలికి రాకుండా శత్రుత్వం లేకుండా చేసుకునే పరిహారం అనేది చెప్పాలన్నమాట. ఈ విధంగా మీరు ఈ 5 లవంగాలు పచ్చిమిర్చితో చేయటం వల్ల ఏమవుతుందంటే మీ శత్రువులు, మీ విరోధులు మీ జీవితం నుండి అండి విముక్తి పొందుతారు. ఇక వారు లక్ష ప్రయత్నాలు చేసిన తర్వాత కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరని అర్థం చేసుకోండి. కాబట్టి లవంగాలు సాధారణమైనవి కావని ఇంతకుముందే మనం చెప్పుకున్నాము. అద్భుతమైన శక్తులు అయితే ఇందులో చాలా ఉంటాయండి ఈ లవంగాలు అనేవి. మీరు ఈ పరిహారం చేస్తే ఇంకా శత్రువు మీ వైపుకి కన్నెత్తి కూడా చూడడు. ఇక అతని వైపు నుంచి అంటే ఆ శత్రువుల వైపు నుంచి మీకు ఏ విధమైన అపాయాలు రావని కూడా మీరు అర్థం చేసుకోండి. ఇక అంత అద్భుతంగా ఉంటుందన్నమాట ఈ పరిహారం అనేది. ఇక మీ కుటుంబానికి కానీ మీకు కానీ ఎటువంటి కీడు కానీ హాని కానీ ఉండదండి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, నష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇది ఒక శత్రు నాశనం అనే కాదు, ఇందాక మనం చెప్పుకున్నట్టు జాతక దోషాలు, కర్మలు అన్ని రకాల వాటికి పనిచేస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ముందుగా మీరేం చేస్తారంటేనండి, చక్కగా ఒక పచ్చిమిర్చిని తీసుకోండి కాడతో సహా. అది కూడా ఫ్రెష్గా మంచిగా ఆరోగ్యంగా ఉండాలండి. ఇక మీరు వడిలిపోయినట్టు అనారోగ్యంగా ఉన్న వాటిని అస్సలు తీసుకోవద్దు. తాజా పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఇక కట్ చేసి ఉండకూడదు, మరకలు మచ్చలు కూడా ఉండకూడదు అనమాట. మంచిగా ఒక పూర్తి పచ్చిమిర్చిని తీసుకోవాలి. అలాగే మీరు 5 లవంగాలు తీసుకోవాలి. లవంగాలు కూడా పూర్తిగా తీసుకోవాలి. పువ్వులు ఉండాలి వాటికి, పైన మొగ్గలు విరిగిపోయి అస్సలు ఉండకూడదు. అవి కూడా చాలా ఆరోగ్యంగా ఉండాలండి. ఇక అలాగే ఒక నల్లటి కలర్ పెన్ను లేదా మార్కర్ అయినా తీసుకోండి. ఇక అది తీసుకున్న తర్వాత ఏం చేస్తారంటే లవంగాలు 5 పచ్చిమిర్చి తీసుకొని మీరు మీ ఇంట్లో ఏదైనా గదిలో లేదా ప్రదేశంలో కూర్చోవాలి. కూర్చొని ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారం చేసేటప్పుడు మిమ్మల్ని ఎవరు డిస్టర్బెన్స్ అంటే డిస్టర్బ్ చేయని ప్లేస్లలో మీరు కూర్చొని చేయాలన్నమాట.
ఎవ్వరూ ఆపకూడదు మీరు చేసే పనిని మధ్యలో వచ్చేసి. మీరు అన్ని వస్తువులు తీసుకొని ఒక గదిలో ప్రశాంతంగా కూర్చోండి. అంటే మీరు ఒక రకంగా చెప్పాలంటేనండి రహస్యంగా ఈ పరిహారాన్ని చేయాలి అని కూడా చెప్తున్నారు. మధ్యలో ఎవ్వరితో మాట్లాడకూడదన్నమాట. ఇక మీరు ఈ సామానంతా తీసుకొని మీ ఇంటి గదిలో కూర్చోండి, లేదా తలుపును లాక్ చేసుకోండి. ఎందుకంటే పిల్లలు ఉంటే ఊరికే వచ్చి పిలిచి డిస్టర్బ్ చేసి మధ్యలో ఏదో ఒకటి అవుతుంటుంది కాబట్టి. ఇక మీరేం చేయాలంటే దీన్ని నేలపై కూర్చొనైనా లేదా కూర్చోలేమనుకున్న వారు కుర్చీలో కూర్చొనైనా చేసుకోవచ్చు అన్నమాట ఈ పరిహారాన్ని. అయితే మీ దగ్గర ఉన్న పచ్చిమిర్చి చూడండి, ఏమిటంటేనండి మీరు దాన్ని నల్ల రంగు పెన్నుతో మీరు ఆ పచ్చిమిర్చి పైన రాయాలి. మీ శత్రువు పేరు తెలిస్తే మీరు 3 పేర్లను రాయొచ్చండి. 3 కంటే ఎక్కువగా మీకు శత్రువులు ఉన్నట్టు ఉంటే కనుక అతని పేరు రాయటానికి బదులు మీరు శత్రువు అని రాసేయండి. ఈ బ్లాక్ కలర్ పెన్ ఏది తీసుకున్నా దాంతోనే రాయాలన్నమాట. ఇప్పుడు ఏం చేస్తారు, మీరు ఒక సూది కూడా తీసుకోవాలన్నమాట. ఆ సూదితో ఈ పచ్చిమిర్చిపై 5 రంధ్రాలు చేయండి. ఏది కాయ పగిలిపోకూడదు, చాలా జాగ్రత్తగా చేయండి. తద్వారా మీరు దాన్ని సులభంగా ఈ లవంగాల్ని పెట్టవచ్చు అన్నమాట. అందులో లవంగాల్ని గుచ్చటానికి మీరు 5 రంధ్రాలు చేయాలి. ఆ 5 రంధ్రాలు కూడా మంచి నీట్గా చేయండి. తొందర తొందరగా ఏదో ఇలా పొడిచేసి ఇలా లాగేశారనుకోండి, మళ్ళీ చిట్లిపోయినట్టు ఇట్లా పగిలిపోయినట్టు వస్తుంది. అలా కాకూడదు. 5 రంధ్రాలు విడివిడిగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మీరు కావాలంటే ఈ పరిహారం చేయటానికి ఒక 4-5 పచ్చిమిరపకాయలు పక్కన పెట్టుకొని కరెక్ట్గా రంధ్రాలు దేనికి వచ్చిందో అందులో పెట్టేసుకున్నా సరిపోతుందని పండితులు అంటున్నారనమాట. అందుకనే మీరు మంచిగా లవంగం పట్టేంత సూదితో తీసుకొని దాన్ని స్మూత్గా ఒక రంధ్రంలా చేసి ఆ రంధ్రంలో లవంగాన్ని పెట్టేసేయండి. ఇక విరిగిపోయిన లవంగాలు అయితే ఈ పరిహారానికి పనికిరావన్నమాట. ఇక్కడ ఆ రంధ్రం చేయటానికి సూదిని ఉపయోగించి చేయాలన్నమాట. మీరు 5 రంధ్రాలు పూర్తి చేసిన తర్వాత మీరు వీటిని ఏం చేయాలంటే 5 రంధ్రాల్లో 5 లవంగాల్ని ఒక్కొక్కటిగా పాతి పెట్టాలి. కానీ ప్రతి లవంగాన్ని పాతి పెట్టేటప్పుడు మీరు మీ శత్రువుల పేర్లు చెప్పాలి. ఉదాహరణకి మీ శత్రువు పేరు తెలిస్తే మీరు చెప్పచ్చు, తెలవలేదనుకోండి మీకు ఏం చేస్తారు, చాలామంది శత్రువులు ఉంటే అప్పుడు మీరు పేరు చెప్పొద్దు అనమాట. పేరు చెప్పకుండా ఇక్కడ ప్రతి దీన్ని నాటేటప్పుడు అండి మీరు ఏం చేయాలంటే మీ శత్రువు శత్రువు అని చెప్పుకుంటూ ప్రతి లవంగాన్ని నాటేటప్పుడు చెప్పాలన్నమాట. 5 సార్లు చెప్పాలి, నా శత్రువులు నా శత్రువులు అని. సరే, తర్వాత ఏం చేస్తారంటే ఇక్కడ మీరు చెప్పినప్పుడు ఒక సంకల్పాన్ని చెప్పుకోవాలి. ఓం జగజ్జనని జగత, నా శత్రువులు ఎవరైతే ఉన్నారో రహస్యంగా లేక ఎదురుగా ఉన్నారో వారందరు నా జీవితం నుంచి తొలగించి వారికి నా జీవితం నుండి తొలగించేయండి. ఈ విధంగా మీరు సంకల్పం చెప్పాలి. వారు ఇక నా గురించి ఏం చెడుగా అనుకోకూడదు, ఏ చెడు చేసినా వాళ్ళది వాళ్ళకే తగలాలని చెప్పేసుకోండి. ఈ విధంగా చెప్పుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఈ మిరపకాయ అనేదండి ఈ విధంగా చేయటం వల్ల లవంగాలు అనేవి మీ జీవితం నుండి మొత్తం శత్రువుల్ని, మీ కర్మల్ని, అన్నిటినీ, సమస్యల్ని మొత్తాన్ని తీసివేస్తుంది. మీరు తర్వాత దాన్ని ఏం చేస్తారంటే మట్టిలో పూడ్చిపెట్టేసేయండి, లేదా నిర్మానుష్యంగా ఎవరు తొక్కని ప్రదేశంలో దీన్ని విసిరేయండి. మీ ఇంటి దగ్గర కాకుండా అండి, ఊరికి దూరంగా కొంచెం విసిరేస్తే మంచిది. లేదా మట్టి ఉంటే కనుక ఆ మట్టిలో పాతి పెట్టేసినా మంచిది. కాబట్టి మీరు ఈ పరిహారాన్ని ఒక్కసారి చేస్తే చాలండి. ఇక మీకున్న సమస్యలు, మీ శత్రువులు అందరూ కూడా మీ జీవితం నుంచి దూరంగా వెళ్ళిపోతాయి. వారి శక్తి అంతా కూడా క్షీణిస్తుందన్నమాట. వారు మీకు ఏ విధమైన హాని చేయలేరు. ఎంతమంది ఎన్ని రకాలుగా చేసినా మీ పనులకి ప్రయత్నాలు అడ్డంగా ఉండాలని అవేవి కూడా ఫలించవు. మీకు ప్రతి పనిలో కూడా విజయం అనేది వచ్చి తీరుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది అని కూడా ఇక్కడ చెప్పవచ్చని పండితులు అంటున్నారు.